ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వంటకం ఉప్మా రవ్వతో ఒక మంచి స్వీట్ రెసిపీ. గులాబ్ జాములు ఎక్కువగా మనం బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసారి ఉప్మా రవ్వతో ఇలా గులాబ్ జామ్ చేయండి, అదిరిపోయిద్ది అంతే. మరి ఎట్ రెడీ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. మరి ఏట్లేదండి, ముందుగా ఓ ప్యాన్ తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకొని ఏం చేసుకోవాలండి. దీన్ని ఉప్మా రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. మరి బొంబాయి రవ్వ అన్న పేరు ఎందుకు వచ్చిందంటారు? వేయించుకున్నాక పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఓ కప్పు వరకు గేదె పాలు వేసేసుకొని ఓ పొంగు రానిచ్చుకోవాలండి. గేదె పాలు లేకపోతే ప్యాకెట్ పాలైనా పోసుకోవచ్చులేండి, కాకపోతే రుచి కోసం చెప్తున్నానండి. ఇట్టాగ ఓ పొంగు వచ్చినాక ఒక అరకప్పు వరకు పాల పొడి వేసుకోవాలండి. ఉంటే వేసుకోండి, లేకపోతే పర్లేదండి. ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలండి ఒకసారి. ఇట్ట కలిపేసాం కదా, ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి ఉప్మా రవ్వ, సన్నగా వేసుకుంటూ కలుపుకోవాలండి. లేకపోతే ఉండలు కట్టేసిద్దండి. మరి నిదానంగా చిన్న మంట మీద పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కలుపుకుంటా ఉంటే ఈ విధంగా వచ్చేసిద్దండి ఓ ముద్దలాగా. ఇట్టా అని కలుపుకుంటా ఉంటే ఓ 2 నిమిషాలకి ఇట్ట ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుందండి. అంతే అండి. ఇందులో కూసంతా ఉప్పు వేసుకోవాలండి. మరి స్వీట్లో ఉప్పు లేకపోతే బాగోదు కదండి. ఉప్పు వేసినాక కలిపేసుకుందామండి ఒకసారి. ఎట్ట కలిపేసేసుకొని దీన్ని మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యేదాకా పక్కనెట్టేసుకుందామండి. మరి ఇప్పుడు పాకం కోసం ఒక గిన్నె ఎట్టేసుకుని పొయ్యి మీద ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలండి. ఇందులోనే అరకప్పు వరకు నీళ్ళు వేసేసుకొని, గులాబ్ జామ్ పాకం తెలుసు కదండి అందరికీ, అదేనండి జిగురు పాకం, అది వచ్చేదాకా మరిగించేసుకోవాలండి. ఇట్ట కలుపుకుంటూ మరిగించుకుంటే 10 నిమిషాల్లో వచ్చేసిద్దండి. ఎట్ట ఓసారి చూసేసుకోండి మరి జిగురు పాకం వచ్చిందో రాలేదో. ఎట్ట వచ్చేసినాక 2 యాలకుల్ని దంచి వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉంటే కొంచెం కుంకుమ పువ్వు, లేకపోతే ఏమీ లేదు. అట్టాగే కూసంత నిమ్మరసం కూడా వేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. నిమ్మరసం ఎందుకు వేస్తాం తెలుసు కదండి, పంచదార మళ్ళీ గడ్డ కట్టకుండా ఉండడానికండి. పాకం అయిపోయింది కదండి. మరి ఇప్పుడు పిండి దగ్గరకు వచ్చేద్దామండి. పిండిని కొంచెం చల్లారినాక వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా ఒత్తుకోవాలండి. కూసంత నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఎట మెత్తగా కలిపేసుకోవాలండి. కనీసం 5 నిమిషాలైనా మెత్తగా అనుకోవాలండి, లేకపోతే నూనెలో వేయంగానే పగిలిపోతాయండి. అందుకని 5 నిమిషాలు కలిపేసుకున్నాక కొంచెం కొంచెం తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇష్టం ఉంటే రౌండ్ షేప్లో, లేకపోతే ఇట్లా పొడుగ్గా షేప్లో. పొడుగ్గా షేప్ అయిందండి అంటారా, అదేనండి సిలిండ్రికల్ షేప్లో చేసేసుకొని పక్కనెట్టేసుకుందామండి.
ఇట్ట అన్నీ చేసేసుకున్నాం కదా, మరి ఇంక డీప్ ఫ్రై చేసుకుందాం పదండి. నూనె ఎట్టేసుకొని నూనె బాగా కాక మీద ఉన్నాక మాట తగ్గించేసుకోండి. వెంటనే వెయ్యంగానే మాడిపోతాయి మళ్ళీ. ఇట్ట అన్నీ వేసేసుకొని ఎమ్మటిని గెంటెట్టేసారు, ఇరిగిపోతాయండి. ఒక 5 నిమిషాలు ఆగినాక నిదానంగా కలిపేసుకొని మంచి రంగు వచ్చేదాకా వేయించుకోండి. నిదానంగా వేయించుకోలేదనుకోండి పైనేమో మాడిపోతాయి, లోపలేమో పచ్చిగా ఉంటాయండి. ఎట ఏగిపోయినాక తీసి పక్కనెట్టేసుకుందామండి. మరి ఇట్టనే అన్నీ వేయించేసుకొని పక్కనెట్టేసుకుందామండి. ఎట్ట ఏం చేసుకున్నాం కదండి, ఇంక పాకంలో వేసేద్దామండి. పాకంలో వేసేసి ఒక గంట కానీ అరగంట కానీ పక్కనెట్టేసుకోండి. వీలుంటే చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకోండి. అదిరిపోతాయండి. ఇట్ట కట్ చేస్తంటే జ్యూసీ జ్యూసీగా నోట్లోంచి నీళ్ళు వస్తాయండి. మరి ఎంతమందికి స్వీట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అట్టనే ఈ దీపాలకి ఓ పాలు ట్రై చేసేయండి. మరి ఎట్టొచ్చినాయో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. మరి కొత్త ఛానల్ కదా, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి, పాడుంటుంది అట్టగా.